నీకు ఇష్టమైన ట్రైన్ వెళ్తుంది.
అవును.
ఐదున్నర నుంచి ఏడున్నర వరకు ఇంట్లో తలుపులేసి లోపలగానే ఉంటే బ్రెయిన్ అంతా డల్లాగా అయిపోతుంది.
అవును.
ఇప్పుడు ఇలా బాల్కనీలోకి వచ్చాం కదా, కొంచెం ఫ్రెష్గా ఉంది.
ఉమ్, అవును.
ఈ టైంలో ఇంట్లో ఉండడం అన్నది కొంచెం కష్టం. జనరల్గా డ్యూటీలో ఉండడం, ఫ్రెండ్స్ దగ్గర ఉండడం, ఏదో మాట్లాడడం, ఏదో చేస్తుంటే బాగుంది. ట్రైన్ కోత.
మీ మగవాళ్ళకి పర్వాలేదు, డ్యూటీకి వెళ్ళడమో ఎవరితో మాట్లాడడమో ఫోన్లో ఏదో యాక్టివిటీ ఉంటుంది. మాకే ఆడవాళ్ళకే చాలా బోరు. ఆ టైంకి ఏమన్నా పని ఏం లేకపోతే చాలా బోరు.
మీ యాక్చువల్గా అది కరెక్టే. అది బయటికి వెళ్ళి మేము ఏదో ఫ్రెండ్స్ ఎవరో ఒక ఫ్రెండ్తో కూర్చుంటే ఏడున్నరకి ఇంటికి వస్తే మాకు టైం పాస్ అయిపోతుంది.
ఉమ్, ఉమ్,
లేకపోతే ఏదో అలా వెళ్ళడం, బయట వెళ్ళి ఏదో ఒక పాన్లో పాన్ షాప్ దగ్గర ఏదో సిగరెట్ కొట్టడమో, సిగరెట్ అలవాటు ఉన్నోడికి ఏదో చేస్తే మాకు టైం పాస్ అయిపోద్ది.
ఉమ్.
లేదా మ్యాక్సిమం ఫ్రెండ్స్ ఉంటారు, ఏదో కచ్చీలు కబుర్లు, పోలీసు పోలు కబుర్లు, ఉప్పర్ మీటింగులు మాకు బోల్డ్ ఉంటాయి. మీకు ఆడవాళ్ళకి పక్క పక్క ఇల్లు ఉండి అపార్ట్మెంట్లు అయితే ఆ పక్క పక్కన కబుర్లు చెప్పేవాళ్ళు అయ్యి.
ఆ,
కానీ అయినా సరే ఇంటి వాతావరణంలో అలా ఉండిపోతే ఎందుకో డిమ్గా ఉంటుంది, ఫ్రెష్గా ఉండదు.
అవును.
ఓపెన్ ప్లేస్లోకి వచ్చో లేకపోతే బయటికి వెళ్ళో కొంచెం ఓపెన్ అప్ అయితే ఈవినింగ్ టైంలోనే బాగుంటుంది.
ఆ, అవును.
జనరల్గా మీకు ఏంటంటే ఆ పర్టికులర్ ఆ టైం ఏదో రెడీ చేయడం సెవెన్ నుంచి మొదలవుతుంది మీకు ఫుడ్ రెడీ చేయడం, అది ఇంట్లోకి వెళ్ళిపోతారు మీరు.
ఉమ్, ఉమ్, అవును.
కానీ జనరల్గా బయటికి వెళ్ళే వాళ్ళు ఈ సెన్స్ కూడా ఉండాలి. యాక్చువల్గా ఇంట్లోనే సింగిల్గా ఉన్నప్పుడు ఎలా టైం పాస్ అవుద్ది ఏంటి అన్నది కొంచెం ఉండాలి.
ఆ,
ఇంట్లో కొంచెం కొంచెం అది కాలక్షేపం అయ్యేలాగుంటే బాగుంటుంది.
అవును.
ఆలోచన ఉంటేనే బాగుంటుంది యాక్చువల్గా, లేకపోతే ఫ్రెష్గా ఉండదు.
ఉమ్.
కరెక్ట్. అది
ఎ- ఎంత పనున్నా అలా పని చేసుకుంటూ ఉన్నా కూడా బోర్ అనిపిస్తుంది. ప్రతిరోజు ఒకేలా పని చేస్తున్నా ఆ, ఈవినింగ్ అయ్యేసరికి రిలాక్స్ అవ్వాలనిపిస్తుంది. మానసికంగా శారీరకంగా రిలాక్స్ అవ్వాలి అనిపిస్తుంది ఈవినింగ్ టైంలో.
ఏదైనా ఓపెన్ ప్లేస్లోకి వస్తేనే బాగుంటుంది.
ఓ ఆ, వాకింగ్కి వెళ్తే పార్కో లేదా ఏదో ఆడుకోవడం ఏదో ఒకటి ఉండాలి.
వాకింగ్, పార్కో లేకపోతే ఇంకోటి ఉండాలి, లేకపోతే బాగోదు.
ఉమ్.
అది ఏది లేకపోతే మూడు పిల్లలు అయితే మాత్రం ఏదో గొడవ పెట్టుకోవడం, ఏదో
రోజు గొడవలే ఉంటాయి.
ఏదో ఆర్గ్యుమెంట్స్, లేకపోతే ఏదో దాని గురించి టీవీలో దీని గురించి డిస్కషన్, ఏదో ఏదో కాలక్షేపం. తెలియదు, టైం తెలియదు. ఆ పర్టికులర్ టైము బోర్గా అవుతుందని తెలియదు.
ఆ,
ఇప్పుడు నాగార్జున నాకు వాటర్ అంటే భయం అంటాడు కదా, ఆ టైంలో నేను ఏం చెప్తారు, ఆ మాటల్లో పెట్టేసి తీసుకెళ్ళిపోతారు కదా.
ఆ, ఆ,
అలాగా ఆ పర్టికులర్ టైంలో మనకు కొంచెం బోర్ కొడుతుందంటే
ఉమ్.
ఏదో ఏదో గిలిగజ్జలు పెట్టుకోవడం అట్లాగా.
గిల్లి కజ్జాలు పెట్టుకోవాలి. ఆ, ఆ, ఆ.
అదే రామ జూనియర్ రామరాజు గారు బయటకు వచ్చారు.
చిన్నప్పుడైతే ఎక్కువ మంది ఉండేవారు కాబట్టి పెద్దగా ఉండేది కాదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏముంది, ఇండివిజువల్ ఫ్యామిలీస్ అయిపోయి పిల్లలు బయటకు వెళ్ళిపోయి బాధ్యతలు తీరాక మరీ బోర్ అనిపించేస్తుంది.
ఉమ్. కాలక్షేపం ఏమి ఉండదు, పని ఉండదు.
ఏ ఏముండదు.
ఇద్దరు ఏం పని చేసుకుంటారు, ఏం చేస్తారు? రెండు రోటీలు చేస్తే సరిపోయి అయిపోయింది.
ఆ, అవును.
తిప్పి తిప్పి కొడితే ఆ పని ఉండదు.
ఉమ్. పని ఉండదు. ఓపుకున్నప్పుడు బాగా పూజలు అలాంటివి ఏ చేసుకుంటాం.
అందుకే టీవీ సీరియల్స్కి అలవాటు పడిపోతారు అందరూ.
అవును.
అలా కూర్చొని టీవీ సీరియల్ వస్తుంటే వాళ్ళు ఏడుస్తుంటే అలా ఏడుస్తూ, వాళ్ళు బాధపడుతుంటే అలా బాధపడుతూ, వాళ్ళు విలన్ అంటే విలను అలా చూసి అందులోకి వెళ్ళిపోతారు. ఆ ఎమోషన్స్ అన్నీ ముసలోళ్ళకి పెట్టేస్తుంటాయి.
ఎక్కువగా టీవీ సీరియల్స్ చూసేవాళ్ళు ఏ ఏజ్ వాళ్ళు అంటే ఫార్టీ ఫైవ్ నుంచి సిక్స్టీ లోపు వాళ్ళు ఎక్కువ చూస్తారు.
అవును, మా అమ్మాయి బాజీ చూసేవారు కదా.
అవును, రెండున్నర నుంచి రాత్రి తొమ్మిదిన్నర. ఆవిడ హర్రర్ సీరియల్స్ కూడా చూసేవారు.
చూస్తారు. అదే అదే
తెల్లవాళ్ళు నిద్ర పట్టలేదా సీరియల్లో గుర్తొచ్చేది అనేవారు.
అదే మరి మనకి అదే భయం వేస్తుంది, ఇక సీరియల్లోకి వెళ్ళిపోతామా ఏంటి అని.
ఉమ్.
ఉమ్.
వెళ్ళం, ఎందుకంటే మనం మనకి ఆల్మోస్ట్ ఆల్ టీవీ అలవాటు తప్పిపోయింది.
ఇప్పుడు మళ్ళీ మొదలవుద్ది ఈ నెల నుంచి
వస్తాయా?
వస్తాయి వెబ్ సిరీస్లు వస్తాయి ఈసారి.
ఆహా!
రేపటి నుంచి ఏంటి మార్చేద్దాం అనుకుంటున్నాం కదా, వెబ్ సిరీస్లు వస్తాయి.
ఆహా! ఆహా! హుహు.
ఉమ్, అంటే చిన్న సైజ్
ఏమో నాకు ఇంచుమించుగా మూడేళ్ళ నుంచి టీవీ అలవాటు తప్పిపోయింది.
చిన్న సైజ్ సినిమాలు వస్తాయి. నీకే నీకేమున్నా నీకు పర్వాలేదు.
హ్మ్.
ఇక్కడ ఆన్ చేస్తావు, వంటింట్లో పోతుంటావు, నువ్వేం చూడవు, సినిమాలు చూడలేదని నేను లేకుండా సినిమా వేసేస్తున్నారంటావు. మరి నువ్వు వస్తావు కదా అప్పుడు వేద్దామంటే వేసేసరికి నువ్వు సగం సినిమాకి నువ్వు బయటకే పోతావు. మాట్లాడితే ఏంటి.
నాకేంటంటే టైంకి పని, టైంకి భోజనం, టైంకి నిద్ర అయిపోవాలి.
ఉమ్, అవును.
ఆ టైంలో ఏవి మిస్ అవ్వకుండా ఉంటేనే టీవీ అయినా ఏదైనా.
నిన్ను సినిమా థియేటర్ తీసుకెళ్ళి టికెట్ కొని హాల్లో బంధించేస్తే అప్పుడు సినిమా చూస్తావు.
ఆ! అప్పుడు చూస్తాను నేను. లేకపోతే చూడను నేనసలు.
ఇంటి దగ్గర ఉంటే నువ్వు చచ్చినా చూడవు.
ఆ! ఆ!
నువ్వు అది సగం చూస్తావా మళ్ళీ పోతుంటావు, మళ్ళీ సగం చూస్తావు మళ్ళీ పోతుంటావు.
అలా కాదు. థియేటర్‌లో సినిమా చూసినట్టు ఉండదు కదా! ఇంట్లో చూస్తే. అదే బావుంటది.
అదే ఇప్పుడు ఏదో మరి హనుమాన్ ఉంది కదా, టికెట్లు దొరికితే వెళ్దాం.
అలాగే.
మరి ఈ పిల్లని అడగలేకపోయావా టికెట్లు బుక్ చేయమని?
అడుగుదాం.